మీ ఎందు దయచూపు వలనని యహోవా ఆలస్యం చేయుచున్నాడు ఆయన నిమిత్తము కనిపెట్టుకున్న వారందరూ ధన్యులు ఏషియా గ్రంథము ముప్పై అధ్యాయము పద్దెనిమిదవ వచనం దేవుని కోసం కనిపెట్టి చూడడం గురించే మనం ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాం అయితే ఇంతకంటే ఆశ్చర్యకరమైన మరొక విషయం ఉంది దేవుడు మన కొరకు కనిపెడుతూ ఉండడం ఆయన మన గురించి ఎదురు చూడడం మనం ఆయన కోసం ఎదురు చూడడం ఓ నూతనమైన నిశ్చయాన్ని ఉత్సాహాన్ని ఇస్తుంది మన నిరీక్షణ వ్యర్థం కాదన్న ఓ గొప్ప నిబ్బరాన్ని మనకిస్తుంది రండి ఇప్పుడే మనం నిరీక్షణ ఆత్మతో దేవుని గురించి కనిపెడదాం అసలు అదంటే ఏమిటో తెలుసుకుందాం తన పిల్లలందరి కోసం ఆయన ఊహల కందనంత మహిమాన్వితమైన ప్రయోజనాలను ఆశించి ఎదురు చూస్తున్నాడు నువ్వరవచ్చు ఆయన నాపై దయచూపాలని నా కోసం చూస్తున్నాడు సరే గాని నేను వచ్చి ఆయన కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూసినా నేను అడిగిన సహాయం చేయడే ఇంకా ఇంకా సుదీర్ఘంగా అలా వేచి ఉంటున్నాడే దేవుడు ఎంతో అనుభవం గల తోటమాలి ఆయన తోటలో పండే ప్రశస్త ఫలాల కోసం ఎదురు చూస్తాడు వాటి కోసం చాలా కాలం కనిపెడతాడు కాయలు పండ్లు అయ్యేదాకా వాటిని కోయడు మనం తన ఆశీర్వాదాలను అందుకోవడానికి ఆత్మీయంగా ఎప్పటికీ సిద్ధపడతామో ఆయనకు తెలుసు ఆ ఆశీర్వాదాలు ఎప్పుడు మనం దక్కించుకుంటే అవి మనకు శ్రేయస్కరంగా ఉంటాయో ఆయనకు తెలుసు ఆయన ప్రేమ సూర్యకాంతిలో ఉండి ఎదురు చూస్తుండగా ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు అందుకునే విధంగా మన ఆత్మ పరిపక్వమవుతుంది ఇది ఎంత అవసరమో శ్రమల మేఘాలు ఆవరించిన వేళ వాటి నుండి కురిసే దీవెనల జల్లుతో తడవడం కూడా అంతే అవసరం ఒకటి గుర్తుంచుకోండి మీరు ఆశించిన దానికంటే ఎక్కువ కాలమే దేవుడు నీ కోసం ఎదురు చూస్తాడు మీ దీవెనలు రెండింతలు అయ్యేందుకే ఎదురు చూస్తాడు కాలం సంపూర్ణమయ్యేదాకా దాదాపు నాలుగు వేల సంవత్సరాలు ఎదురు చూసి అప్పుడు దేవుడు తన కుమారుణ్ణి లోకానికి పంపాడు ఆయన మనకు సహాయం చేయడం కోసం వేగిరపడతాడు సమయాన్ని మించి ఒక్క గడియ కూడా ఆయన ఆలస్యం చెయ్యడు